అయితే జ్యోత్స్న గారు, మీరు కుటుంబ పరంగా కొన్ని పరిస్థితులను ఎదుర్కొన్నారు. మీరు పరిచర్య చేస్తున్నప్పుడు, మీరు పరిచర్యలో బిజీగా ఉన్నప్పుడు మీ భర్త గారు మీ భర్త గారికి ఏదైనా కొంచెం ఇబ్బందికరంగా అనిపించి ఇంకా పరిచర్య వద్దు, మానే వద్దు అనేటి కుటుంబం నుంచి భర్త వైపు నుంచి ఏమైనా ఇబ్బందులు వచ్చాయా? లేదంటే మొదటి నుంచి ప్రారంభం నుంచి సంపూర్ణ సహకారం ఉందా భర్త సహకారం?
ఒక మాట, సేవ అంటేనే చావు, క్రైస్తవ్యం అంటేనే ముళ్ళబాట, పూలబాట అయితే కాదు.
రైట్. అవును.
ప్రతి సేవకుడిని చూడండి, అందరికీ కూడా మొదటి నుంచి సహకారం ఉండదు. ఆ సహకారం ఉండి కష్టం లేకుండా ఈరోజు సేవ చేస్తున్నారంటే అది దేవుని చిత్తంలో వెళ్తున్న సేవ కాకపోవచ్చు.
రైట్. రైట్.
నేను కూడా కొన్ని పరిస్థితులను అనుభవించి ఈ స్థితికి వచ్చాను. మరి పాప టెన్త్ క్లాస్ చదువుతున్నప్పుడు, మరి మీకు తెలుసు కదా, ఫోన్ ద్వారాగానే నా పరిచర్య, ప్రేయర్స్ చేస్తున్నప్పుడు నేను ఎక్కువగా గల్ఫ్ కంట్రీస్లో ఉన్న వారికి పరిచర్య చేస్తాను. అది దేవుని చిత్తము. ఎందుకు గల్ఫ్ కంట్రీస్లో ఉంటున్న వారికి దే మరి అవసరత అయ్యిందంటే వారికి అక్కడ ఆరాధనకి వెళ్ళటానికి ఉండదు. పనుల కోసం అక్కడికి వెళ్తారు, కొంచెం యజమానులతో బాధలు పడతారు, ప్రార్థన చేసుకోవడానికి ఉండదు. మరి అలాంటి వారి నిమిత్తం దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళకి మనకి two and half hours, Kuwait వాళ్ళకి మనకి, ఇజ్రాయెల్ అయితే త్రీ అవర్స్ ఒక్కొక్కసారి, ఫోర్ అవర్స్ ఒక్కొక్కసారి, ఇలాగ గ్యాప్ ఉండటం బట్టి మన టైంకి వాళ్ళ టైంకి చాలా వ్యత్యాసం. అలాంటి సమయాల్లో నా నిద్రని త్యాగం చేసుకుని నైట్ టైము మరి వాళ్ళతో నేను మాట్లాడుతూ ప్రార్థన చేస్తూ ఉంటున్నప్పుడు టెన్త్ క్లాస్కి ఈ పాప వచ్చిన తర్వాత కొంచెం వాళ్ళు ఇబ్బంది పడటం మొదలుపెట్టారు. ఎందుకంటే లేటుగా పడుకుంటారు. నేను ఏమైనా ప్రేయర్ చేస్తుంటే ప్రార్థన కూడా ఏడుస్తూ చేస్తాను, వాళ్ళకున్న భారాన్ని బట్టి.
రైట్.
ఎందుకు ఏడుస్తున్నావు, నువ్వు ఎందుకు అలా ఏడుస్తున్నావు మమ్మీ, మాకు నిద్ర పట్టట్లేదు, మాకు మేము లేస్తున్నాము ఆ టైంలో అని చెప్పేవారు. ఒకటి రెండు సార్లు పాప చెప్పింది. బాబు అయితే కొంచెం చిన్నవాడే. పాపకి బాబుకి మరి తొమ్మిది సంవత్సరాల తేడా. బాబు కోసం కూడా ఒక సాక్ష్యం ఉంది, నేను పంచుకుంటాను.
ఓకే.
అలాంటి టైంలో పాప వాళ్ళ డాడీతో చెప్పింది, డాడీ నేను ఉదయాన్నే లేవలేకపోతున్నాను, అమ్మ ఒంటి గంటకి రెండు గంటలకి ఏడుస్తూ ఏడుస్తూ ప్రార్థన చేస్తుంది, అప్పుడు నాకు మెలకువ వస్తే నాకు నిద్ర పట్టట్లేదు, కాబట్టి నేను సరిగా నేను చదవలేకపోతున్నాను అని చెప్పటం బట్టి మరి చిన్ని గారు ఒక మాట అన్నారు, నువ్వు ఫోన్లో పరిచర్య ప్రార్థన అంటున్నావు, నిద్ర సరిపోవట్లేదు, నీకు నిద్ర సరిపోవట్లేదు, వాళ్ళకి నిద్ర సరిపోవట్లేదు, కాబట్టి కొద్ది రోజులు ఈ పరిచర్యని ఆపేయమన్నారు. ఆపేయమంటే అదొక్కటే కారణం కాదు, కానీ మరి నా దగ్గర ఉన్న రక్త సంబంధులు బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరి నా భర్త మనసు కూడా మార్చడానికి ప్రయత్నం చేశారని నాకు తర్వాత తెలిసింది. అప్పుడు ఆ మాట ఆయన ఎందుకన్నారో నాకు తెలియలేదు, కానీ మరి ఒక ఒక పర్సన్ ఆయన దగ్గరకు వచ్చి, ఎందుకు ఆమెకి ఈ వయసులో, మరి అప్పుడు నేను సంకీర్తన ఛానల్లో పాటలు పాడేదాన్ని. మేము అప్పుడు తిరుపతి ప్రాంతంలో ఉండేవాళ్ళం.
Okay.
నెల్లూరు ప్రాంతానికి వెళ్ళి నేను అక్కడ పాటలు పాడి వస్తే వాళ్ళు యూట్యూబ్ ఛానల్లో వేసుకుంటూ, ఆ లోకల్ ఛానల్స్లో కూడా వాళ్ళు వేస్తూ యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు రెండు వేల పదహారులో రెండు వేల పదహారులోనే నా పాటలు ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా బయటకు వచ్చాయి.
Okay.
వచ్చినప్పుడు అవసరమా ఈ వయసులో తనకి, ఎందుకు తను అలా పంపిస్తున్నావు ఎందుకు అని తన క్వశ్చన్ చేసినట్లుగా నాకు తెలిసింది. ఈ కొంచెం ప్రెషర్స్ వల్ల ఆయనకేమో డిపార్ట్మెంట్ డ్యూటీ చేసుకుని వస్తూ ఉండేవారు. నేనేమో అంటే ఏ టైంలో ఆ టైం ఫోన్ వస్తే మ్యాక్సిమము చిన్ని గారు ఉన్నప్పుడు నేను ఫోన్ సైలెంట్లో పెట్టేస్తాను. ఆయన వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళను ఎప్పుడూ కూడా కుటుంబాన్ని కానీ మరి పిల్లల్ని కానీ ఎప్పుడు ఇబ్బంది పెట్టేలా పరిచయం చేసేదాన్ని కాదు. కానీ ఎమర్జెన్సీ ప్రేయర్ కాల్స్ వస్తూ ఉంటాయి.
Okay.
ఎందుకంటే అక్కడి నుంచి వాళ్ళు కువైట్ నుంచి బయలుదేరేటప్పుడు ఎయిర్పోర్ట్కి వచ్చి ప్రేయర్ చేయించుకోవటం, లేదంటే వాళ్ళ అనారోగ్య పరిస్థితుల్లో చేస్తున్నప్పుడు నాకు తెలుసు ఆ కాల్ ఎలాంటిదని. అలాంటప్పుడు కొంచెం వీళ్ళు ఇబ్బంది పడినప్పుడు అది ఒక పెద్ద శోధన కింద నాకు వచ్చింది. రెండు వేల పదహారులో నేను పరిచర్య ప్రారంభిస్తే లాక్డౌన్ సమయంలో, ఇంకా లాక్డౌన్ రాబోతుంది అనుకున్నప్పుడు మరి కొంచెం నా భర్త బిడ్డల ద్వారాగా ఈ పరిచర్యని కొద్ది రోజులు ఆపుదాం అనుకున్నాను. ఆపుదాం అనుకుని ఒక రాత్రికాల సమయంలో నా భర్తకి చెప్పాను, సరే ఫోన్ ఉంటే నేను పరిచర్య చేయకుండా ఆగలేను, కాబట్టి ఫోన్ నా దగ్గర నుంచి తీసేయండి, ఫోన్ నాకొద్దు. దేవుని చిత్తం ఎప్పుడు నా ఆశ ఏంటంటే నా కొడుకు పెద్దవాడు అవుతాడు, సేవకుడు అవుతాడు, పాస్టర్ గారు తల్లి కింద నేను పిలిపించుకుంటాను, ఇదొక్కటే నా ఆశ. కానీ నేనే సేవకు వస్తానని కానీ నేనే ఒక సేవకురాల్లాగా పిలిపించుకోవాలని ఆశ ఎప్పుడూ లేదు. నా కొడుకు ఎప్పుడెప్పుడు పెద్దవాడు అయిపోతాడా, ఎప్పుడు పాస్టర్ అయిపోతాడా అని నేను పెంచుకుంటూ వస్తూ రోజు అడిగేదాన్ని, ప్రభువా త్వరగా పెద్దవాడు అయిపోవాలి, త్వరగా పెద్దవాడు అయిపోవాలి అని ప్రార్థన చేసుకునేదాన్ని. అయితే ఆ సమయంలో చాలా నలిగిపోయాం కుటుంబంగా. నేను చాలా అంటే చాలా కృంగిపోయి కుటుంబము విచ్ఛిన్నం అయిపోయే స్థితికి వచ్చింది.
Okay.
ఏంటంటే మాటలు అలా ఉన్నాయి. మాటలు అలా ఉన్నప్పుడు అప్పటికి ప్రతిదీ కూడా, మరి మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, దర్శనాలు వస్తాయి నాకు, కలలు.
Okay.
ఒక ఇన్సిడెంట్ జరగబోతుంది అంటే ఒక దర్శనం వస్తుంది నాకు. ఆ దర్శనం ఏ రీతిగా వస్తుందో నాకు ముందు పరిస్థితి నాకు అర్థమైపోతుంది. ఇంట్లో ఏదో శ్రమ రాబోతుంది, శోధన రాబోతుంది అని నాకు అర్థమయ్యింది. అయితే అదే ఈ శ్రమ అని నేను అనుకోలేదు. కానీ పరిచర్యని ఆపాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు లాక్డౌన్ ముందు టూ థౌజండ్ మరి ట్వంటీ నైన్టీన్ డిసెంబర్కి మనకి కరోనా స్టార్ట్ అయింది.
Right.
ఫిబ్రవరిలో మాకు డిస్టర్బెన్సెస్, ఎందుకంటే మార్చిలో పాపకి ఎగ్జామ్స్ కాబట్టి ఎగ్జామ్స్ ముందు ఒక వన్ మంత్ ఒక టూ మంత్స్ నువ్వు ప్రేయర్స్ అయ్యి మానేయి అని నేను చెప్పినప్పుడు ఆయన సింపుల్గానే చెప్పారు. కానీ ఎంత పరిచర్య జరుగుతుంది, ఎంతమందికి ప్రార్థన అవసరత అయ్యిందని చెప్పి నేను చాలా నలిగిపోయి నా గదిలోకి నేను వెళ్ళి తల బాదుకొని ఏడ్చాను నేను. ప్రభువా పరిచర్య చేయొద్దు అని అంటున్నారు, మరి నీ చిత్తం ఏమైతే ఉందో నాకు తెలియదు, మరి నా కొడుకు సేవకుడిగా అయిన తర్వాత నేను నా పరిచర్యకి వస్తానేమో ఒకవేళ, మరి నీ చిత్తం ఏమైతే ఉందో జరిగించు, పిలుచుకున్న దేవుడు నీవు కాబట్టి నువ్వే మాట్లాడు, నేను మాట్లాడను. నా భర్తే కావచ్చు, నా రక్త సంబంధులు కావచ్చు, నా పిల్లలు కావచ్చు, నేను మాట్లాడితే ప్రయోజనం ఏమీ లేదు. అదే మీరు మాట్లాడితే మరి బండ హృదయాలు మారుతాయి కాబట్టి నువ్వే మాట్లాడు, నేనైతే మాట్లాడదలుచుకోలేదని చెప్పి నేను కొద్దిసేపు ఈ పరిచర్యను చెయ్యను అని నా నోట్లో నుంచి మాట వచ్చిన రెండు నిమిషాలు కూడా కాకుండానే నాకు నేనుగా చనిపోయాను. ఇంకా నా బ్రతుకు వేస్ట్ అనిపించింది, ఇంకా నా బ్రతుకు వృధా. యేసు కోసం నాశ అనే పేరే తెలుసు అందరికీ, జ్యోత్స్న అని కానీ ఇంకా ఏ పేర్లు కూడా వాళ్ళకి తెలియవు. అసలు ఆ పరిచర్య చేస్తుంది సిస్టరా బ్రదర్ అనేది కూడా చాలా మందికి చాలా సంవత్సరాలు తెలియదు.
నేను కూడా ఫస్ట్లో కన్ఫ్యూజ్ అయ్యాను.
అవును, అయితే బ్రదర్ బ్రదర్ అనేవారు ఫేస్బుక్లో చూసిన వాళ్ళు, అది అలాగే కంటిన్యూ అవని, ఎందుకంటే సిస్టర్స్కి ఆడపిల్లలకి ఆన్లైన్లో చాలా ప్రాబ్లమ్స్ ఇలాగే మంచిగా ఉంది అనుకునేదాన్ని.
ఓకే. రైట్. ఆ రోజుల్లో రెండు వేల పదహారు సంవత్సరంలో ఈ ఫేస్బుక్ లాంటి సోషల్ మీడియాలో ఆడవారు చాలా ఇబ్బందికరంగా ఉండేది.
చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, భయపడే పరిస్థితులు.
సో ఆడవాళ్ళు పబ్లిక్గా బయటకు రావడానికి, ఫేస్బుక్లో ఫోటోలు పెట్టుకోవడానికి కూడా చాలా భయపడే రోజులు అవి.
ఎస్ ఎస్ అలాంటి పరిస్థితుల్లోనే నేను ఆన్లైన్లో పరిచర్య ప్రారంభించాను.
రైట్.
అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫిబ్రవరిలో మాకు వచ్చిన ఇన్సిడెంట్ని బట్టి ఇంక నేను పరిచర్య మానేసుకున్నానని చెప్పాను. కానీ బ్రతకలేకపోయాను, ఇంక వేస్ట్ అనిపించింది. అంతవరకు ఏమని ప్రార్థన చేశానంటే నేను మరి దేవునికి మహిమకరంగా మాత్రమే మాట నేను చెప్తూ ఉన్నాను. నా భర్త నా బిడ్డలు నాకు కావాలి, భర్త లేకుండా ఎంత సేవ చేసినా సమాజంలో విలువ లేదు.
రైట్.
కుటుంబాన్ని భర్తని బాధ పెట్టి చేసే సేవ కూడా దేవునికి మహిమకరంగా కాదు, దేవుని చిత్తం కూడా కాదు. మొదటగా వ్యక్తిగతంగా మన భక్తి, దేవుడు మనకేంటి అనేది, తర్వాత కుటుంబం, కుటుంబం తర్వాతే సేవ. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి భర్తని బిడ్డల్ని ఇబ్బంది పెట్టి సేవ చేసే సేవ దేవునికి మహిమకరంగా కాదు. కాబట్టి నాకు కుటుంబం కావాలి ప్రభా, సేవ కావాలి, కాబట్టి నేను తర్వాత చేస్తానని చెప్పాను. ఆ చెప్పిన రెండు నిమిషాలు కూడా అసలు నాలో బ్రతకటం వేస్ట్ అనిపించేసింది. పేరు లేకుండా, యేసు కోసం నాశ అనే పేరు లేకుండా నేను బ్రతకనని చెప్పి, నువ్వు ఎలా చేపిస్తావో నాకు తెలియదు, సేవ మాత్రం నేను చేస్తాను, నేను చెయ్యాలి, నాకు ఈ పేరు కావాలి, నీ పేరు లేకుండా నేను బ్రతకలేను అని చెప్పి తలకి మంచం దగ్గర మోకరించి ప్రార్థన చేసుకుంటున్నాను. అది పిల్లలు నిద్రపోతున్నారు, గట్టిగా కూడా నేను ప్రార్థన చేసుకునే సమయం కాదు.
రైట్.
రాత్రి రెండు గంటల ప్రాంతంలో నేను నా తలని గట్టిగా కొట్టుకొని మరి ఏడ్చి నేను ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు నాకు ఒక దర్శనాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ దర్శనంలో ఏంటంటే మరి పెద్ద పెద్ద దైవజనులు, దైవ సేవకులు కూడా చూశారో లేదో నాకైతే తెలియదు, అతిశయంగా మాత్రం నేను చెప్పట్లేదు. కానీ దేవునికి మహిమ మాత్రమే. ఒక తెల్లటి వస్త్రాలు ధరించిన ఒక పెద్ద వ్యక్తి, చాలా పెద్ద వ్యక్తి అయినా మరి ఆయన వచ్చి నా దగ్గరికి వచ్చి నా నా తల నిమురుతూ నా తల నిమురుతూ నన్ను రెండు చేతులతో నా భుజాల పైకి పట్టుకుని లేవదీసి మరి నన్ను హత్తుకొని ఒక బంగారు రంగు వస్త్రాన్ని ఆయన నాకు ధరింపచేసి కూర్చొని మంచం మీద ఆయన తొడపై నన్ను పడుకోబెట్టుకొని మరలా నా నా తల నిమురుతూ ఒక ఒక తైలాన్ని, అది ఒకటి నేను ఎలా వర్ణించాలో నాకు తెలియదు కానీ అది ఒక ఆయిల్ లాంటిది, లేదంటే ఒక సుగంధ ద్రవ్యం లాంటిది అనమాట. ఆయన రెండు చేతులతో నా తల మొదలుకొని నా ముఖం అంతా ఆయన పూసినట్లుగా, పూసారంటే మనం పిల్లలకి పౌడర్ రాస్తాం కదా, అలాగూ రాసినప్పుడు నా ముఖం నాకే రిఫ్లెక్షన్ కొడుతున్నట్టుగా ఒక ప్రకాశవంతంగా నా ఫేస్ నాకు కనపడింది. కనపడినప్పుడు నేను చాలా అందంగా ఉన్నానేంటి అనుకుంటున్నాను. నేనున్న శోధన ఏంటంటే తిండి తిప్పలేక చాలా భయంకరమైన శ్రమలో శోధనలో నేను కన్నీటిగా ఉన్నాను నేను కొద్ది దినాలుగా. కానీ నాకు ఆ దర్శనంలో వచ్చింది ఏంటంటే నాకు నేను చూసుకొని ఇంత ప్రకాశించిపోతుంది నా ముఖం అన్నట్లుగా ఉన్నాను. నాకు మెలకు వచ్చింది. మెలకు వచ్చిన తర్వాత అప్పుడు అనుకున్నాను, దేవునికి మహిమ, దేవాది దేవుడే దిగి వచ్చి మరి నన్ను ఆదరించి నన్ను ప్రేమించి నన్ను ఆదరి అభిషేకించుకున్నారు అని నాకు అర్థమయ్యి నేను ఆ దర్శనాన్ని ఎవ్వరికి కూడా నేను చెప్పలేదు. నాకున్న దర్శనాలు రాస్తే ఒక బుక్ అవుతుంది. అలాంటి దర్శనాన్ని పొందుకొని నేను కామైపోయాను. అంటే ఎవ్వరికి నేను సమాధానం చెప్పను. నేను ఒకటి చెప్పాను కదా దేవునికి, ఈ పరిచర్య అయితే నేను మానను, నేను మానలేను, మానేసి నేను బ్రతకలేను, కానీ నేను మాట్లాడను, మీరు మాట్లాడాలి. మీరు మాట్లాడితే నేను మరలా ఈ సేవను నాకు ఇచ్చితే నేను చేస్తాను, ఇది కమిట్మెంట్. అలాగని నా పిల్లల్ని ఇబ్బంది పెట్టను, నా భర్త ఇబ్బంది పడకూడదు, వాళ్ళని ఇబ్బంది పెట్టను, నా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టకుండా నేను ఈ సేవలో కొనసాగింప చేయాలి అని నేను దేవునికి విడిచిపెట్టేశాను. ఇప్పటికీ కూడా రాజు రెండు వేల పదహారు నుంచి ఇప్పటికీ కూడా నా పిల్లల సమయాన్ని కానీ నా భర్త సమయాన్ని కానీ అసలు ఏది కూడా నేను వాళ్ళకి ఏది తక్కువ చేయను. బయట పరిచర్యకి వెళ్ళినా వాళ్ళకి రోజు చేసే కంటే ఎక్కువ చేసి వెళ్తాను నేను. ఇంకా నా భర్త ఇంటికి వచ్చేటప్పుడు డ్యూటీ నుంచి, మరి పోలీస్ డిపార్ట్మెంట్ కాబట్టి డే బై డే రావచ్చు, ఏ సమయంలోనైనా రావచ్చు. మరి ఆయన సమయాన్ని ఆయనకి ఇస్తూ నా మొబైల్ ఫోన్ ఏదైతే ఉందో సైలెంట్లో పెట్టుకుంటాను. నాకు ఖాళీ అయిన తర్వాత మిస్డ్ కాల్స్ కానీ మెసేజెస్ కానీ చూసుకొని మళ్ళీ కాల్ బ్యాక్ చేయటం, వారికి ప్రేయర్ చేయటం ఇలా చేస్తాను. నా భర్త ఇంటి దగ్గర ఉన్నప్పుడు ముందు డేట్స్ ఇస్తే ఆ మీటింగ్స్కి నేను వెళ్తాను, కానీ చిన్ని గారి ఇంట్లో ఉన్నప్పుడు నేను బయటికి వెళ్ళటానికి నేను ఇష్టపడను. అది నా కమిట్మెంట్ నా దేవునితో. రెండు వేల పదహారులో నేను చేసుకున్న కమిట్మెంట్ని మరలా రెండు వేల ఇరవైలో నేను చేసుకున్నాను. నా భర్త ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేను వాళ్ళని ఇబ్బంది పెట్టి నేను బయటికి వెళ్ళకూడదు. అది పెద్ద పెద్ద మీటింగ్స్ వస్తాయి మనకి, అలాంటప్పుడు డేట్స్ ముందిస్తాం, అలాంటి వాటికైతే పంపించేస్తాను, నేను వెళ్తాను.
అయితే కుటుంబ నేపథ్యంలో నాకు వచ్చిన ఈ అడ్డంకిని బట్టి నేనేమన్నాను, దేవుడితో నువ్వే మాట్లాడాలి, నువ్వే కార్యం చేయాలన్నాను కదా.
అవును.
వెంటనే వన్ డే లాక్డౌన్ ప్రకటించారు మోడీ గారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
అది.
వన్ డే లాక్డౌన్ ప్రకటించిన తర్వాత కంటిన్యూ అయిపోయింది లాక్డౌన్.
ఎస్.
లాక్డౌన్ కంటిన్యూ అయిపోయిన తర్వాత లాక్డౌన్ వచ్చే వరకు కూడా మీకు ఎవ్వరికీ ఆన్లైన్ పరిచర్యలు తెలియదు, ఆన్లైన్ అంటే తెలియదు. ఆన్లైన్ నేను రెండు వేల పదహారులో ప్రారంభించాను, రెండు వేల ఇరవైకి మూడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాను నేను. దేవునికి స్తోత్రం. అప్పుడు దేవుడు నేను ఏ పరిచర్య చేస్తున్నానో వెలుగులోనికి వచ్చింది. మీరందరూ కరోనా ఎందుకెందుకు వచ్చిందో ఎవరో ఎవరి విధానంలో వాళ్ళు అనుకుంటారు, కానీ నేను చెప్తాను, దేవుడు నా కోసమే కరోనా ఆ లాక్డౌన్ని
పరోక్షంగా కరోనా అనేది నీ పరిచర్యకి సహకరించింది.
సహకరించింది, నాకు సహకరించింది.
రైట్.
అప్పటి వరకు సంఘాల ద్వారాగా పరిచర్య చేస్తున్న వారికి ఇది తెలియదు.
దేవుని స్తోత్రం.
ఆన్లైన్ అంటే వెటకారంగా ఉండేది, హేళనగా ఉండేది ఈ పరిచర్య.
హ్మ్. హ్మ్.
అప్పుడు మరి ఆ దినాలలో మరి నేను ఏం చేసేదాన్ని అంటే లాక్డౌన్లో చిన్ని గారికి కూడా డ్యూటీస్ ఉండేవి కాదు. ఒకరోజు డ్యూటీ చేస్తే రెండు రోజులు రెస్ట్ రావటం, రెండు రోజులు డ్యూటీ చేస్తే నాలుగు రోజులు ఇంటి దగ్గర ఉండటం, పిల్లలు ఇంటి దగ్గర ఉండటం, ఈ విధానంలో అయినా నన్ను గమనిస్తూ వస్తూ ఉన్నారు. పిల్లలకి నేను అన్ని వంట చేసి పెట్టి నా బెడ్రూమ్ ఏదైతే ఉందో అందులో మంచం ఇప్పేసుకుని చాపలు బొంతలు వేసేసుకుని అంటే అన్నీ చేసుకునేదాన్ని. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నప్పుడు నా గదిలోనికి నేను వచ్చి నేను ఎప్పుడు కొంచెం కొన్ని బుక్స్ చదవటం నాకు చాలా అలవాటు. ప్రార్థనా జీవితాల గురించి, భక్తుల జీవిత చరిత్రలు అవి చదివి, బైబిల్ చదివి ప్రార్థన చేసుకొని ఎప్పుడు నిద్రపోతుందన్నా నాకు తెలియదు. వాళ్ళకి లంచ్ టైంకి భోజనం పెట్టేసి మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ టైంకి చేస్తూ ఉండేదాన్ని. కానీ ఇంకా నా సమయం అంతా ఇంకా ప్రార్థన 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 చేసుకునేదాన్ని.
ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన.
నాతో పాటు ఉన్న మా వారు, పిల్లలు కూడా ఇంకా పగలు రాత్రి కూడా ఒక రెండు పాటలు పాడుకోవడం, ప్రార్థన చేసుకోవడం, అందరి కొరకు ప్రార్థన చేయటం.
ఓకే.
ఇంకా ఆ టైంలో కూడా మరి ఆహారం పంచిపెట్టడం, వాటర్ బాటిల్స్ ఇవ్వటం, అలాంటి పరిచర్య కూడా వెళ్ళాను. కాకపోతే నా లోపల ఉన్న వేదన ఏమైతే ఉందంటే అప్పటికి ఫోను నా దగ్గర లేదు, వాట్సాప్ పరిచర్య జరగట్లేదు. అప్పటికే నేను స్టార్ మేకర్ ద్వారాగా లైవ్ పరిచర్య పాటలు పాడుతూ, అది పాటలు పాడే ఒక యాప్ని అక్కడ ప్రార్థన ప్రారంభించి ఒక విభిన్నమైన రీతిలో అక్కడ పరిచర్య చేస్తూ ఉన్నాను.
పాటలు పాడేవారా? రైట్.
అయితే నాలో ఉంది పెద్ద లోపం ఉంది, అంటే పెద్ద అగాధం ఉంది, అంటే లోపం అంటే లోటు, సారీ లోటు ఉంది.
లోటు.
కానీ ఆ లోటును బయటికి చెప్పకుండా సంతోషంగా ఇలాగా జరుగుతూ ఉన్న రోజుల్లో ఫిబ్రవరిలో లాక్డౌన్ స్టార్ట్ అయింది కదా, అప్పుడు గుడ్ ఫ్రైడే ఏప్రిల్ నెలలో వచ్చింది. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఏప్రిల్ నెలాఖరికి అనుకుంటా గుడ్ ఫ్రైడే వచ్చింది. అప్పుడు కొద్దిమంది దైవజనులు మరి నా ఫోన్ పనిచేయక చిన్ని గారికి ఫోన్ చేసి, మరి జో అక్క, మరి జో అమ్మ ఆన్లైన్కి రావట్లేదు, మరి రావాలండి, మాకు ఆన్లైన్ పరిచర్య అంటే ఆవిడే చెప్పారు. అప్పటికే నేను కొద్దిమందికి పరిచయం చేశాను.
రైట్.
మీరు ఏం చేస్తున్నారమ్మా అంటే ఇలా రూమ్ ఎలా క్రియేట్ చేసుకోవాలి ఆన్లైన్ ద్వారా కాన్ఫరెన్స్ కాల్స్ చేసేదాన్ని రాజు నేను. అప్పుడు వాట్సాప్ వాయిస్ మెసేజ్ ద్వారాగా ప్రార్థనలు చేయటం, ఇవే నా పరిచర్య.
అంతకుమించి నేను ఏదో బయటికి వెళ్ళి చెప్పుకునేదాన్ని కూడా కాదు ఇది చేస్తున్నాను అని. ఎందుకంటే అంటున్నారు కదా మాకు చర్చిలు ఉన్నాయి, చర్చిలు ఉన్నాయి, నిజంగా సేవకులు ఉన్నారు మనకి అప్పటికి, ఆన్లైన్ అంత అవసరం లేదు. కాబట్టి అప్పుడు ఆ లాక్డౌన్లో కొంతమంది సేవకులు మరి నన్ను కనుక్కోవటం, మరి మా లైవ్కి వచ్చి ఆవిడ రెండో మాట మాట్లాడాలి, సిలువ పలికిన ఏడు మాటలు కూడా ఆ రోజు అందరూ ఏడు మాటలకి కూడా నన్ను అడుగున్నారు చిన్ని గారిని. చిన్ని గారు సడన్గా తెల్లవారి మరి పాస్టర్ గారు పలానా పాస్టర్ గారు ఫోన్ చేశారు, పలానా పాస్టర్ గారు ఫోన్ చేశారు అన్నప్పుడు ఆహా అవునా అవునా అని నేను నెమ్మదిగా నా పనులు నేను చేసుకుంటున్నప్పుడు ఆయన ఫోన్ తీసుకొచ్చి లాగట్ అవి స్టార్ మేకర్ అనే యాప్లో కొన్ని రూమ్స్లో ఏడు మాటలు కూడా మాట్లాడడానికి దేవుడి కృప చూపించారు. దేవునికి స్తోత్రం. ఒక మాట అన్నాను, అండి నేను మాట్లాడి మూడు నెలలు అవుతుంది, ఫిబ్రవరి నెల నుంచి మరి ఏప్రిల్ అంటే మరి చాలా నాళ్ళు అవుతుంది, నేను ఇప్పుడు ఏం మాట్లాడలేను, సిద్ధపడకుండా నేను ఎలా మాట్లాడతానంటే ఒకటే మాట అన్నారు, నువ్వు సిద్ధపడక్కర్లేదు, నువ్వు మాట్లాడగలవు అని అని లాగిన్ చేసి నాకు ఇచ్చినప్పుడు మరి సంతోషంతో, ఒక పక్కన వేదనతో, అంటే కృతజ్ఞత కలిగిన హృదయంతో మరలా తన ఫోన్ తీసుకొని నేను పరిచర్య ప్రారంభించాను. ఆ రోజు ఆయన ఫోన్ ఇచ్చిన పరిచర్య ఈ రోజు వరకు మరలా ఆగలేదు. ఆ లాక్డౌన్లో ఫోన్ దొరకపోయినా సరే మళ్ళీ కొత్త ఫోన్ తీసుకొచ్చి నీ పరిచర్య నువ్వు చేసుకో అని ఇచ్చారు. అలాగా నేను పరిచర్య మరలా ప్రారంభించి చేసుకుంటున్నప్పుడు లాక్డౌన్లో ఎంత పరిచర్య జరుగుతుంది, కొద్దిమంది సేవకులు ఆశ్చర్యపోయారు, అమ్మ నువ్వు చేస్తున్నది ఎంత పరిచర్య చేస్తున్నావా. అప్పటికి నాకు మూడు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు లైవ్లు, యూట్యూబ్ లైవ్లు, ఫేస్బుక్ లైవ్లు, ఇవన్నీ జూమ్లు, మరి గూగుల్ మీట్, అప్పటికే మాకు జూమ్ ఉంది, అప్పటికే నేను జూమ్ చేసేదాన్ని, మీకు కూడా తెలుసు కదా ఒకటి రెండు పర్యాయాలు.
రైట్.
అవి వాళ్ళు స్టార్ట్ చేసినప్పటికీ నేను ఆల్రెడీ చేస్తున్నాను కాబట్టి ఆ కొన్ని మెలకువలు, కొన్ని డౌట్స్ నన్ను అడుగుతూ మరి రక్త సంబంధాలు విమర్శించారు కానీ అప్పట్లో సేవకులు కానీ ఎవరు నన్ను విమర్శించలేదు. ఎంత గొప్ప పరిచర్య చేస్తున్నావమ్మ నువ్వు, నువ్వేదో చేస్తున్నావు ఏదో చేస్తున్నావు అనుకునేవాళ్ళము అని చాలామంది అప్రిషియేట్ చేశారు, సంతోషించారు. నా భర్త కూడా ఒకరోజు నా బర్త్డే ఏప్రిల్లో అలా పరిచర్య ప్రారంభించాను. ఆయన కూడా అప్పటి నుంచి ఎక్కడ నేను లైవ్ చేస్తున్నా, ఎక్కడ ఏదైనా ఆయన కూడా లాగిన్ అయ్యి ఆన్లైన్లో ఆయన ఉంటూ ఉండేవారు. ఉంటున్నప్పుడు నా బర్త్డే రోజు, ఆ రోజు ట్వంటీ ట్వంటీ మరి జూలై ఏడో తారీఖున నా బర్త్డే అప్పుడు ఆయన లైవ్కి వచ్చి చూసినప్పుడు పన్నెండు గంటలకు విష్ చేయడం మొదలుపెట్టిన వాళ్ళు రాత్రి మూడు అయ్యే వరకు చెప్తూ, అంటే వాళ్ళ సాక్ష్యాలు, జో అమ్మ మా కోసం ఇలా ప్రార్థన చేశారు, నేను ఈ పరిస్థితుల్లో ఈవిడ దగ్గరికి వచ్చాను, మరి జో అక్క ఇలాగా అని వాళ్ళు చెప్తున్న సాక్ష్యాలు విశేష ఇవన్నీ చూసి ఆశ్చర్యపోయారు. ఏంటి పెద్ద పెద్ద అంటే సేవకుల పేర్లు చెప్పకూడదు, నేను సరిపోను, కానీ వాళ్ళకు కూడా లేదు కదమ్మాయి బాబు ఇంత ఫాలోయింగ్, ఇంత ఇంత జరుగుతుందా, ఇన్ని సాక్ష్యాలు ఉన్నాయా అని చెప్పి చిన్ని గారు ఆశ్చర్యపడి వంద మంది లైవ్లో ఉన్నారు. ఆ లైవ్లో ఆయన ఒక సాక్ష్యం చెప్పారు. ఈమెని నేను ఫాలో అప్ చేయాలని నేను వచ్చాను, ఈ యాప్ నేను చూస్తున్నాను, ఏంటి ఈవిడికి ఇంత భారం, రాత్రనక పగలనక దేశం కొరకు అందరి కొరకు ప్రార్థన చేస్తుంది, ఎవరో తన కుటుంబం కోసం తను చేసుకుని ఉండొచ్చు కదా అనుకుంటాను. అయితే నాకు అనిపించింది ఎవరికీ లేని భారాన్ని దేవుడు తనకు పెట్టాడు కాబట్టి ఇంత భారంగా చేస్తుంది, నేనే ఫాలో అప్ చేసి ఇందులో ఉన్న లోటుపాట్లు అంటే ఏమన్నా తెలుసుకుందాం, ఎక్కడన్నా తప్పు పట్టుకుందాం అని నేను వచ్చాను. కానీ నన్ను ఆశ్చర్యపరిచే రీతిలో ఇక్కడ సాక్ష్యాలు వింటున్నాను నేను. నేను కూడా ఈ ఆన్లైన్ ద్వారా చాలా బలపరచబడ్డానని చిన్ని గారు చెప్పిన మొట్టమొదటి సాక్ష్యం నాకు చాలా బలాన్ని ఇచ్చింది. ఆ సాక్ష్యంతో నేను ఇన్ని సంవత్సరాలు మరి రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను కొనసాగుతూ ఉన్నానంటే కేవలం ఆయన సపోర్ట్.
దేవునికి స్తోత్రం.